హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము కీర్తనలు అరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. నీ దేవుడు నీకు బలము కలగ నియమించి ఉన్నాడు. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనకు బలము కలుగును గాక. ఈ వాగ్దానం ద్వారా ప్రతి విషయమందు మనకు విజయం కలుగును గాక. ఆమేన్. దేవుడు అనేకమైన వాగ్దానాలు చేసినాడు. ప్రతి వాగ్దానం నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా మన వారసులుగా చేసేస్తున్నాడు. కాబట్టి నువ్వు ఏదైతే విశ్వసించి ప్రార్థిస్తావో ప్రార్థించిన సమస్తాన్ని నీవు పొందుకుని ఉంటావు. నీ విశ్వాసం ఎలా ఉండాలో తెలుసా? ప్రతి దాని మీద నాకు జయించే శక్తి ఉంది, దేవుని ద్వారా దాన్ని నేను పొందుకున్నాను, కాబట్టి దీనిలో నాకు విజయం కలుగుద్ది అన్న విశ్వాసం నువ్వు ప్రతిరోజు ఉండాలి. అట్టే రీతిగానే నువ్వు ప్రార్థించే ప్రతిదీ దేవుడు నాకు ఇస్తారన్న విశ్వాసంతో నువ్వు ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే దేవునికి అడుగుబాటు కంటే ఊహించేవాడి కంటే అత్యధికంగా ఇస్తాడు. కాబట్టి సమస్తాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. నువ్వు ఎప్పుడైతే ఆయన నీ కొరకు మరణించి తిరిగి లేచాడని విశ్వసించున్నావో ఆ విశ్వాసం ద్వారా ఆ అధికారాన్ని నీవు పొందుకున్నావు. కాబట్టి నువ్వు ఏ విషయంలో భయపడడానికి వీలు లేదు, నువ్వు ఏ విషయంలో బలహీనపడడానికి వీలు లేదు, ఏ అనారోగ్యంలో ఇబ్బంది పడడానికి వీలు లేదు. ఎందుకంటే నిన్ను బలపరిచేవాడు నీలోనే ఉన్నాడు, నిన్ను స్థిరపరిచేవాడు నీతోనే ఉన్నాడు. నీలో ఉన్న క్రీస్తు వైపు చూసి నువ్వు ప్రార్థించి ఎప్పుడైతే ముందుకు వెళతావో ప్రతి దానిలో నీ విజయము పొందుకుంటావు. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ప్రతి ప్రయాణంలో తండ్రి మీరే తోడని నడిపించండి తండ్రి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారును గాక, ప్రతి అనారోగ్యం ఆరోగ్యంగా మారును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఎవరికి ఏ సహాయం కలుగుతుంది మాకైతే సమస్తం తెలియదు కానీ దేవా, నువ్వు సమస్తం తెలిసినవాడు తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయం అందచేయండి తండ్రి. ఇదిగో ఏ విషయాలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో తండ్రి, ఆ విషయాలు తండ్రి ఇదిగో తండ్రి ప్రతిదీ తండ్రి ఏసులో తొలగిపోను కాక అని ప్రవచిస్తాం తండ్రి. ఆనందాన్ని ప్రవచిస్తాం, ఆరోగ్యాన్ని ప్రవచిస్తాం, ఆశీర్వాదాన్ని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.